హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని గుడిలోని నృత్య నివేదన జరిగిన తర్వాత అందులోని భూమి చివరి వరకు ఆ తల మీద పెట్టుకున్న అగ్నిని తీసుకొచ్చి శివుడి ముందున్న హోమంలోనే పడేస్తుంది. దానివల్ల నృత్య నివేదన, డ్యాన్స్ నివేదన మంచిగా జరుగుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిపి భూమిని గగన్ని పొగుడుతారు, మీ వల్ల ఇది సాధ్యమైందని చెప్పి. భూమిని చంపాలని చూసిన అపూర్వ ఆటలు కూడా కడతాడు గగన్. తను తనకి నిచ్చెనలా అయ్యి భూమికి నృత్య నివేదనని పూర్తి అయ్యేలాగా చేస్తాడు. తర్వాత రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత భూమి తులసి కోట దగ్గర దండం పెట్టుకుంటున్నప్పుడు గగన్ పైనుంచి వచ్చి బకెట్తో నీళ్లు వంపేస్తాడు. ఇదంతా చూసిన భూమి రూమ్లోకి వెళ్ళి అడుగుతుంది, ఎందుకు నా మీద నీళ్లు పడేసావని. నేనేం పడేయలేదు అని చెప్పి దుప్పటి కప్పుకొని ఇదంతా న్యూసెన్స్ అని చెప్పి చిరాకు పడినట్టు నటించి లోపల ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు గగన్. తర్వాత వాళ్ళ అత్తయ్య శారద దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తూ ఉంటుంది, మీ అబ్బాయి నేను దండం పెట్టుకుంటుంటే పైనుంచి నీళ్ళు వంపేశాడు అని చెప్పి. దానికి శారద, వాడికి ఉక్కురుషం పెరిగిపోతుంది భూమి, నువ్వే వాడిని సరైన దారిలో పెట్టాలి అని అంటుంది. దానికి భూమి అలా చూస్తూ ఉండిపోతుంది.